కానీ ఎనిమిది నెలల్లో అటు మహారాష్ట్ర ఒప్పుకోకపోవడం, మహారాష్ట్ర ససేమిరా అనడం, ఇటు కేంద్ర ప్రభుత్వం నీళ్లు లేవు అన్న తర్వాత ఏం చేయాలి? తెచ్చుకున్న తెలంగాణలో గోదావరిలో మన హక్కులను వాడుకుందామా? నీళ్లు లేని చోట కాంగ్రెస్ చేసిన తప్పిదాన్ని మేము కొనసాగించి ఈ రాష్ట్రకు శాశ్వతంగా నష్టం చేయాలనా? ఈ రాష్ట్ర పోరాటాల నుంచి, ప్రాణ త్యాగాల నుంచి తెచ్చుకున్న తెలంగాణ నీళ్ల కోసం, నీళ్లు లేని చోట కాంగ్రెస్ ప్రతిపాదిస్తే నీళ్లు ఉన్న చోటకు ప్రాజెక్టును మార్చి నూట అరవై కాదు రెండు వందల ఎనభై టీఎంసీలు ఉన్న మేడిగడ్డకు మనం మార్చాం. మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర రెండు వందల ఎనభై టీఎంసీల నీళ్లున్నాయి, మీరు వాడుకోవచ్చని సెంట్రల్ వాటర్ కమిషన్ మనకు అనుమతి ఇచ్చింది. మీరు ప్రతిపాదించిన చోట నూట అరవై లేదు, మహాప్రభో చూసుకోండి, ఇక్కడ నీళ్లు లేవని ఒక్క ఉత్తరం కాదు రెండు ఉత్తరాలు రాసింది సెంట్రల్ వాటర్ కమిషన్. ప్రత్యామ్నాయం కూడా మేం చేయలే, కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్కి ఇచ్చాం. మాకు ఇట్లా పరిస్థితి వచ్చింది, ఎక్కడ నీళ్లున్నాయి, ఎక్కడ పెట్టాలి అని అడిగితే కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్ మేడిగడ్డ దగ్గర కట్టండి అని చెప్పి చెప్తే ఆ మేడిగడ్డ దగ్గర ప్రతిపాదించాం. దాని ద్వారా రెండు వందల ఎనభై టీఎంసీల నీళ్లు తీసుకోవడానికి సెంట్రల్ వాటర్ కమిషన్ మాకు అనుమతించింది. దిస్ ఇది వాస్తవం. దీన్ని తప్పుదోవ పట్టిస్తారు ఉత్తమ్ గారు. ఇకపోతే ఒక ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగిందంటాడు. అయ్యా, మీరు పెట్టినప్పుడు పదహారు టీఎంసీలు పెట్టిండ్రు. నీటి నిర్వహణ సామర్థ్యం మొత్తం ప్రాణహిత చేవెళ్లలో ఇంక్లూడింగ్ తమ్మిడిహట్టి ఐదు కలిపితే పదహారు. బీఆర్ఎస్ దాన్ని నూట నలభై ఒక్క టీఎంసీలకు పెంచింది. నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్లు కట్టాలంటే ప్రాజెక్ట్ కాస్ట్ పెరగదా? ఆయకట్టు రెండంతలైంది. మీరు పదహారు లక్షలు పెడితే మేము ముప్పై ఆరు లక్షలకు తీసుకుపోయినాం ఆయకట్టును. ఆయకట్టు రెండంతలు పెరిగింది. నీటి నిర్వహణ సామర్థ్యం పదహారు నుంచి నూట నలభై ఒక్క టీఎంసీలకు పెరిగింది. నీళ్లు తెచ్చే సామర్థ్యం టూ టీఎంసీకి పెంచాం, మీది వన్ పాయింట్ ఎయిటే ఉండే ఆ రోజు. ఇట్లా తెలంగాణ భవిష్యత్ అవసరాలను, త్రాగునీటి అవసరాలను, సాగునీటి అవసరాలను, పారిశ్రామిక అవసరాలను దృష్టిలో పెట్టుకొని మేము వందేళ్లను ముందు పెట్టుకొని ఈ ప్రాజెక్టును మార్చాం. మీరు మా పెరిగింది పెరిగింది అంటున్నావు. నేను అడుగుతా ఉత్తమ్ను, రెండు వేల ఏడులో ఇదే ప్రాణహిత చేవెళ్ళ పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల కడతామని ఇచ్చిండ్రు జీవో జీవో నంబర్ నూట ఇరవై నాలుగు డే రెండు వేల ఏడు, పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు. ఒక్క ఏడాదిలోనే జీవో నంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది పదిహేడు పన్నెండు డిసెంబర్ రెండు వేల ఎనిమిది ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పెంచిండ్రు. ఎంత పెరిగింది ఆయకట్టు? కిందనేమో పన్నెండు లక్షలు, ఇందులోనేమో పదహారు లక్షలు. నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టు పెరిగితే పదిహేడు వేలకెళ్ళి ముప్పై ఎనిమిది వేల కోట్లకు పెరిగింది. మరి పదహారు లక్షలకెళ్ళి మేము ముప్పై ఎనిమిది లక్షలకు తీసుకుపోయినాం. మరి ఆ మాత్రం ప్రాజెక్ట్ కాస్ట్ పెరగదా? ఇది ముప్పై ఎనిమిది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సిడబ్ల్యూసికి నలభై వేల కోట్లతో పంపింది వీళ్ళు. So seventeen thousand to forty thousand crores you have increased. But in your D P R the reservoir's capacity is only sixteen T M C, whereas we constructed one forty-one T M C. And మీరు పదహారు లక్షల ఆయకట్టు ఉంటే మా హయాంలో ఆయకట్టు ముప్పై ఎనిమిది లక్షలకు పెంచాం. అసలు ఎక్కడ ఎంత తేడా ఉంది? అండ్ ఇంకోటి, మీరు ఆ రోజు భూసేకరణకు ఎకరానికి రెండు లక్షలు పెట్టారు, మేము ఎకరానికి ఎనిమిది నుంచి పదకొండు లక్షల రూపాయలు ఇచ్చాం. మరి భూసేకరణ పెరగదా? సో ఈ రకంగా ఇంకా చాలా డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకైనా పెద్ద నీతులు చెప్తుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏమని? అరే డిపిఆర్ ఈ లేనే లేదో, డిపిఆర్ ఏదో నాలుగు నెలలనే తయారు చేసిండ్రు, డిపిఆర్ ఇయ్యకముందే పని స్టార్ట్ చేసిండ్రు అని మాట్లాడుతుండు. I want to ask Mister Uttam Kumar Reddy, నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా కడుతున్న కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కు ఇవ్వాలన్న డిపిఆర్ ఉందా? You are the irrigation minister of the state today. నువ్వు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కు టెండర్లు పిలిచినావు, టెండర్లు పిలిచి పనులు స్టార్ట్ చేసినావు. కొడంగల్ నారాయణపేటకు డిపిఆర్ ఉందా? సిడబ్ల్యూసికి డిపిఆర్ సబ్మిట్ చేసిండ్రా? సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి ఉందా? ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అనుమతి ఉందా? లేకుండా ఎట్లా కడుతున్నావు? నేను ఉత్తగా మాట్లాడతలేను. ఇది సమాచార హక్కు చట్టం కింద మహబూబ్ నగర్ చీఫ్ ఇంజనీర్కు నేను రాసిన పెట్టిన లెటర్, దాని answer. Please provide the latest estimation and copy of the D P R. ఇది నా question. Due to change in scope of work D P R is under preparation. డిపిఆర్ఏ లేకుండా టెండర్లు పిలిచినావు, డిపిఆర్ తయారు చేయకుండానే నువ్వు పని స్టార్ట్ చేసినావు. ఇవాళ నువ్వు మమ్మల్ని ఏమో డిపిఆర్ ఒక నెల లేట్ సబ్మిట్ చేసిన అంటున్నావు. అసలు నువ్వు డిపిఆర్ తయారే చేయలే, తయారు చేయకుండానే పని ఎట్లా స్టార్ట్ చేసినావు మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి? అంటే నీకో నీతి మాకో నీత. ఇది నేను ఉత్తగా చెప్తలేను. This is the reply given by chief engineer Mahabubnagar for my question. What is the answer Mister Uttam Kumar Reddy? ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. ప్రాణహిత చేవెళ్ళ రెండు వేల ఏడులో టెండర్ పిలిచిండ్రు, మీరెప్పుడు డిపిఆర్ ఇచ్చారు సిడబ్ల్యూసికి? రెండు వేల ఏడులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు, తర్వాత మంత్రిగా ఉన్నారు.
రెండు వేల ఏడులో ప్రాణహిత చేవెళ్లకు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించి వేల కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చి ప్రజాధనం వృధా చేసి రెండు వేల పదిలో డిపిఆర్ సబ్మిట్ చేసిండ్రు. టెండర్లు పిలిచింది రెండు వేల ఏడుల, పనులు స్టార్ట్ చేసింది రెండు వేల ఏడుల, వేల కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చింది రెండు వేల ఏడు ఎనిమిదిలో, డిపిఆర్ సిడబ్ల్యూసికి ఇచ్చింది రెండు వేల పది. సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు మిస్టర్ ఉత్తమ్? ఈపు చూసుకో, నీ ఈపు చూసుకో ఫస్ట్. ఇష్టం ఉన్నట్టు మాట్లాడు కాదు, ముందు నీ ఈపు నువ్వు చూసుకొని నువ్వు చక్కగా ఉంటే మాట్లాడు ఫస్ట్. ఇకపోతే పిఎఫ్సి ఆర్ఈసి దగ్గర అప్పు తెచ్చిండ్రు అని మాట్లాడిండ్రు. అయ్యా, మీలాగా బ్రోకర్లను పెట్టుకొని నూట డెబ్బై కోట్ల బ్రోకర్ కమిషన్లు ఇచ్చి మేము అప్పులు తేలే. నువ్వేం చేసినావు? నువ్వు హెచ్సియు యూనివర్సిటీ భూములు కుదబెట్టి బ్రోకర్కు నూట డెబ్బై కోట్లు చెల్లించి పదివేల కోట్లు నువ్వు అప్పు తెచ్చినావు కదా mister Uttam Kumar Reddy. P F C R E C private కాదు, ఇవి కేంద్ర ప్రభుత్వ సంస్థలు. మేమేం మీలాగా బ్రోకర్ని పెట్టలే, బ్రోకర్ ఫీజులు ఇయ్యలే, లంచాలు ఇయ్యలే, ప్రైవేట్ వాళ్ళ దగ్గర మేము బాండ్లు రేస్ చేయలే. మేము తెచ్చింది కేంద్ర ప్రభుత్వం దగ్గరనే తెచ్చినాం. తప్పు ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా? If our project is wrong, if D P R is not there, how central government will give us the loan? P F C R E C ఏం ప్రైవేట్ సంస్థలు కావు. నువ్వు పదివేల కోట్ల అప్పు తేవడానికి నూట డెబ్బై కోట్ల లంచం ఇచ్చిన గవర్నమెంట్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. సిగ్గు లేకుండా మీరు మాట్లాడుతున్నారు. తలకాయ ఏడబెట్టుకుంటారు మీరు. ఈ దేశంలో ఈ రాష్ట్ర చరిత్రలో అప్పు తేవడానికి లంచం ఇచ్చిన సర్కార్ రేవంత్ రెడ్డి సర్కార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి సర్కార్. ఇంతకంటే నీతి బాహ్యమైనటువంటి, ఇంతకంటే దివాలకోర్ దిక్కుమాలిన చర్యలు ఉండవు. ఇంకా మా గురించి మాట్లాడతావు నువ్వు సిగ్గు లేకుండా? నువ్వు వాడినావు కనుక నేను వాడుతున్నా పదం, లేకపోతే నేను వాడేవాడిని కాదు. ఇక లొకేషన్ మారింది, అన్నారం సుందిల్ల లొకేషన్ మారింది అని మాట్లాడిండు. ఎస్ మారింది, దాంట్లో కాదని ఎవరన్నా అన్నారా? హై లెవెల్ కమిటీ రికమెండేషన్ మేరకు మారింది. విత్ ఆల్ జియాలజికల్ సర్వే, అన్ని సర్వేలు ఇప్పుడు చూపిస్తాను, ఎన్డిఎస్ఏ రిపోర్ట్లోనే ఉంది, అన్ని సర్వే రిపోర్ట్ల ప్రకారంగానే మారింది. నేను ఒకటి అడుగుతా మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కట్టిన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ సైట్ మారలేదు ఆ రోజు? ఆ రోజు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఏలేశ్వరం దగ్గర కట్టాలని నిర్ణయించిండ్రు. కానీ ఏలేశ్వరం నుంచి నందికొండకు ఆ రోజు మారిందా లేదా? ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు మనం ఇప్పుడు ఏదైతే పోచంపాడు ప్రాజెక్ట్ అంటామో దాన్నే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ అంటాం. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ముందు కుస్తాపురం దగ్గర కట్టాలని డిపిఆర్ తయారైంది. కుస్తాపురం దగ్గర సర్వే అంతా కూడా డిజైన్లు కూడా పూర్తయినాయి. మహారాష్ట్రలో ముంపు తగ్గించాలని చెప్పి ఒత్తిడి వస్తే కుస్తాపురం నుంచి ఇవాళ కట్టిన పోచంపాడుకు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ సైట్ కూడా మారింది ఆ రోజు. కొన్ని పరిస్థితులను బట్టి, ముంపును బట్టి, ప్రాజెక్టు అవసరాలను బట్టి డెఫినెట్గా ఆ రోజు నాగార్జున సాగర్ మారచ్చు, పోచంపాడు ఎస్ఆర్ఎస్పి మారచ్చు, ఇవాళ ఈ ప్రాజెక్టులు కూడా మారినాయి. అది కూడా ఎవరో వ్యక్తులు డిసైడ్ చేయలే. హై లెవెల్ కమిటీలో చర్చ జరిగి అన్ని విషయాలు పరిశీలించిన తర్వాతనే ఆనాటి డిపార్ట్మెంట్ నిర్ణయం తీసుకున్నది. అదేదో ఎప్పుడు జరగనట్టు, ఇప్పుడే ఏదో కొత్తగా జరిగినట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతుంటారు. ఇంకా మాట్లాడితే పచ్చ ఎవరి పచ్చ అబద్ధాలు ఇప్పుడు అర్థమైతలేవా? తర్వాత సర్వే లేదు, అక్కడ డిజైన్ జరగలేదు అంటారు. నేను అది నేను నా ఎన్డీఎస్ఏ రిపోర్ట్లోనే ఉంది అక్కడ. నేను now I will come to the presentation. నేను ప్రజెంటేషన్ కంటే ముందే ఎక్కువ మాట్లాడేస్తున్నా, but now I will go to the presentation. Borehole data జరిగింది, జియాలజికల్ ఇన్వెస్టిగేషన్ జరిగింది, మన ఐఎస్ఈఆర్ఎల్లో two D model sir model test కూడా చేశారు. అన్నీ జరిగిన తర్వాతనే వాటి అన్నిటి మీద ఆధారంగా సిడిఓ డిజైన్స్ ఇచ్చింది. సిడిఓ డిజైన్స్ ఆధారంగా ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది. మాట్లాడితే లక్షల కోట్ల నష్టం జరిగింది అంటాడు. అసలు.